రామనామ పఠనచే మహివాల్మీకి పరగబోయెయ్యు బాపడయ్యే. కులము ఘనము కాదు గుణమే ఘనంబురా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, రామనామ పఠనచే మహివాల్మీకి పరగబోయెయ్యు బాపడయ్యే. కులము ఘనము కాదు గుణమే ఘనంబురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: రామనామాన్ని జపించడం చేత పాపాత్ముడైన బోయవాడు కూడా బ్రాహ్మణుడయ్యాడు. అందువలన గుణమే ప్రధానం కానీ కులము ప్రధానం కాదు. వాల్మీకి బోయ కులంలో జన్మించాడు. కిరాతకుడుగా జీవిస్తూ ఒక రోజున మునుల ఉపదేశం చేత రామనామాన్ని జపిస్తూ వాల్మీకిగా మారి రామాయణాన్ని రచించాడు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.